ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందున పెన్షన్ల పంపిణీకి వాలంటీర్లను దూరంగా ఉంచాలని కోరుతూ ఈ రోజు గుంటూరు పశ్చిమ తహసీల్దార్ కార్యాలయంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి పిడుగురాల మాధవి, తెలుగుదేశం పార్టీ జోన్ ఐదు ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర, గుంటూరు నగర టీడీపీ అధ్యక్షులు డేగల ప్రభాకర్, పరిశీలకులు సింహాద్రి కనకచారితో కలిసి తహసీల్దార్కి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
దాని ప్రకారమే
సచివాలయ సిబ్బంది చాలా ఉంది కదా సార్, దీన్ని వాళ్ళని యూజ్ చేసుకొని ఇంటి వద్దకే వచ్చేలాగా మీరు చేయాలి. ఎండాకాలంలో వృద్ధులు రాలేరు కాబట్టి మీరు ఎట్లాగా సార్. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వృద్ధులకి వికలాంగులకి అందించాల్సిన పెన్షన్ పెన్షన్ విషయంలో జాప్యం జరుగుతుంది అని మేము తహసీల్దార్ దగ్గరికి వినతి పత్రాన్ని తీసుకురావడం జరిగింది. అయితే వైకాపా ప్రభుత్వం ఈరోజు ఒకటో తారీఖు కల్లా ఇవ్వాల్సిన పెన్షన్ని ఇప్పటి వరకు పేదలకి ఇవ్వకుండా వారి నిధుల్లో డబ్బులన్నింటినీ కాంట్రాక్టర్లకి దోచిపెడుతూ వారికి నిధులు లేని పరిస్థితిని ఈరోజు క్రియేట్ చేశారు. దాని గురించి మేము ఆలోచిస్ దాని గురించి మేము అడిగినప్పుడు అది కేవలం టీడీపీ వల్లనే జరిగింది, టీడీపీ నాయకుల వల్లనే ఈ జాప్యం జరుగుతుంది అని దుష్ప్రచారానికి దిగడం ప్రారంభించారు. అయితే దీనికి చంద్రబాబు నాయుడు గారు కానీ టీడీపీ పార్టీ కానీ ఎలా కారకం అవుతుంది అనేసి నేను ఈరోజు మిమ్మల్ని అడుగుతున్నాను. ఏ ఒక్క పెన్షన్దారుడికి ఈరోజు వారి ఇంటి దగ్గరే పెన్షన్ లభించకపోతే మేము ఊరుకునేది లేదు లేదు అని మేము స్పష్టంగా చెప్తున్నాము. ఇంటి వద్దకే పెన్షన్లు తీసుకొని రావాల్సిందిగా మేము ప్రతి ఒక్కరిని కోరుతున్నాము. అయితే దీనికి వాలంటీర్ వ్యవస్థ వాడితే వైకాపా ప్రభుత్వం వారి సొంత కార్యకర్తల్లాగా వాడుకొని ఈరోజు ప్రలోభ పెట్టే పరిస్థితి ఉంది కాబట్టి ప్రజల్ని వారిని వాడకూడదు అని ఈసీ ఎప్పుడో ఉత్తర్వులు జారీ చేసింది. కాబట్టి వారి వారి కార్యకర్తల్ని లేదంటే వాలంటీర్లని వాడకుండా ఈరోజు సచివాలయంలో నుంచే ఉద్యోగుల్ని ఈ పెన్షన్లు జారీ చేసే విధంగా ప్రభుత్వం చూడాలి అనేసి తహసీల్దార్కి మేము ఒక వినతి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. అది కలెక్టర్ దృష్టికి తీసుకెళ్ళి అత్యంత త్వరలో అంటే రేపటికి రేపే ప్రజలందరికీ వృద్ధులందరికీ ఈ పెన్షన్లు జారీ చేయాల్సిందిగా మేము మనవి చేసుకొని రావడం జరిగింది. కాబట్టి దీన్ని సమీక్షించి కలెక్టర్ దాకా మా వినతిని తీసుకెళ్తాను అని చెప్పి వారు హామీ ఇవ్వడం జరిగింది.